చిత్ర పరిశ్రమలో ఇప్పుడు ఒక ఘోర విషాదం చోటు చేసుకుంది. ఈ విషయం తెలిసి అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. వివరాల్లోకి వెళ్తే హీరో నితిన్ ఈయన గురించి మనందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. హీరో నితిన్ పవన్ కళ్యాణ్ ఎంత వీర అభిమానం మనందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తనదైన స్టైల్లో పవన్ కళ్యాణ్కు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ అలాగే చూసుకుంటున్నట్లయితే తన అభిమానిగా ఉంటూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంటాడు. అయితే కొద్దిసేపటి క్రితమే నితిన్కి ఘోర ప్రమాదం జరిగిందట. ఈ విషయం తెలిసి ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ షాక్ అయినట్లు, వెంటనే నితిన్ని చూడటానికి హాస్పిటల్కి వెళ్ళినట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా ఇక వివరాల్లోకి వెళ్తే నితిన్ ప్రస్తుతం తమ్ముడు అనే ఒక చిత్రంలో నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ మారేడుమిల్లి ప్రాంతంలో జరుగుతుంది. ఇక ఈ షూటింగ్ చూసుకుంటున్నట్లయితే మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరుగుతుండగా ఆయనకు తీవ్రంగా గాయాలైనట్లు తెలుస్తుంది. హీరో నితిన్ని హాస్పిటల్కి తరలించినట్లు సమాచారం. ఇక హీరో నితిన్ దర్శకుడు వేణు శ్రీరామ్ తమ్ముడు టైటిల్తో ఒక మూవీ తెరకెక్కిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ చిత్రానికి దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. కొన్నేళ్లుగా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. అక్క తమ్ముడు సెంటిమెంట్ ప్రధానంగా తెరకెక్కుతున్న నేపథ్యంలో ఇక ఈ చిత్రానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సూపర్ డూపర్ హిట్ చిత్రం తమ్ముడు అనే చిత్ర టైటిల్ని ఈ చిత్రానికి ఖరారు చేసినట్లు తెలుస్తుంది. లేటెస్ట్ షెడ్యూల్ ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి గ్రామంలో జరుగుతుండగా నితిన్పై ఒక భారీ యాక్షన్ సీక్వెన్స్ తెరకెక్కుతున్న సమయంలో ఇక నితిన్కి ప్రమాదం జరిగినట్లు సమాచారం. దీంతో చిత్ర యూనిట్ సభ్యులు వెంటనే నితిన్ హాస్పిటల్కి తరలించారు. వైద్యులు మూడు నుంచి నాలుగు నెలల పాటు విశ్రాంతి తీసుకోవాలని సూచించారట. విషయం తెలుసుకున్న వెంటనే పవన్ కళ్యాణ్ ఇక చూసుకుంటున్నట్లయితే నితిన్ని చూడటానికి హాస్పిటల్కి చేరుకున్నట్లు తెలుస్తుంది. తన అభిమాన నటుడికి అలాగే చూసుకుంటున్నట్లయితే తన అభిమానికి ఇలా జరిగిందని తెలిసి వెంటనే ఇక పవన్ కళ్యాణ్ హాస్పిటల్కి చేరుకున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. ఏది ఏమైనా నితిన్ త్వరగా కోలుకొని మళ్ళీ ఎప్పట్లాగే మన ముందుకు రావాలని అందరూ కోరుకుంటున్నారు. ప్రస్తుతం నితిన్ రెండు వేల ఇరవైలో వచ్చిన భీష్మ అనంతరం నితిన్కి మరలా హిట్ లేదు. గత ఏడాది నితిన్ నటించిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ కూడా విడుదలైంది. ఎక్స్ట్రాడినరీ మ్యాన్ సైతం నిరాశపరిచింది.